Hi students, welcome to Bhaskar's biology. ఈ వీడియోలో intermediate second year botany point of వ్యూలో చాప్టర్ వైజ్గా ఇంపార్టెంట్ క్వశ్చన్స్ తాలూకా ఫోర్ మార్క్స్ లిస్ట్ అయితే చెప్పుకోవడం జరుగుతుంది. సో అయితే ఈ వీడియోలో మనం డిస్కస్ చేయేది ఏంటంటే, ఇక్కడ చూడండి, సిక్స్త్ చాప్టర్ ఎయిత్ చాప్టర్ ఉన్నటువంటి మోస్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ ఏవైతే ఉన్నాయో ఫోర్ మార్క్స్ ఆ లిస్ట్ చెప్తున్నాం. ఏవి ఏ క్వశ్చన్కి ముందు ప్రయారిటీ ఇవ్వాలి, ఏది తర్వాత చదవాలని కూడా ఈ వీడియోలో మనం డిస్కస్ చేయడం జరుగుతుంది. వీడియో మనం ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఇంకా ఈ వీడియో చూసినాక నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా బెల్ ఐకాన్ ఆల్ ఆఫ్ యాక్టివేట్ చేసుకుని చేసిన ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. So first of all sixth chapter చూద్దాం, Plant Growth and Development, మొక్క పెరుగుదల అభివృద్ధి. సో దీనికి సంబంధించి ఇక్కడ మనకు ఓన్లీ సిక్స్ క్వశ్చన్స్ ఉంటాయి, మ్యాక్సిమం దీని నుంచి చాలా తక్కువ ఉంటాయి. ఈ సిక్స్ క్వశ్చన్స్ చదువుకుంటే పబ్లిక్ ఎగ్జామ్లో ఒకటైతే కన్ఫర్మ్గా వస్తుంది. సో సిక్స్ సిక్స్ క్వశ్చన్స్ మీద కొద్దిగా ఫోకస్ చేయండి. సో ఇక్కడ మనకు మోస్ట్ ఇంపార్టెంట్ చూడండి, ఫస్ట్ క్వశ్చన్ ఏంటంటే ఆక్సిన్స్ ఇవ్వడం జరిగింది, సెకండ్ జిబ్రలిన్స్, థర్డ్ వన్ ఏంటంటే సైటోకైనిన్స్, ఫోర్త్ వన్ ఎథిలిన్. మనం వీటిని మనం పీజీఆర్ అంటాం, ప్లాంట్ గ్రోత్ రెగ్యులేటర్స్ అంటాము. సో మనకి పెరుగుదల హార్మోన్లు అంటే మొక్కల్లో యొక్క హార్మోన్లు కూడా అనొచ్చు వీటిని, హార్మోన్లు ఫైటో హార్మోన్స్ అంటాం. అయితే ఫైటో హార్మోన్స్ ఆక్సిన్లు, జిబ్రలిన్లు, సైటోకైన్, ఎథిలిన్ ఇవి మనకి హార్టికల్చర్కి అగ్రికల్చర్కి ఎలా యూజ్ అవుతాయని చెప్పి క్వశ్చన్స్ ఉంటాయి. సో ఆక్సిన్లు, జిబ్రలిన్లు, సైటోకైన్, ఎథిలిన్ నాలుగు కూడా చాలా ఇంపార్టెంట్. ఈ నాలుగు కూడా ఖచ్చితంగా రావాలి. సో మాక్సిమం నాలుగు కూడా ప్రతి సంవత్సరం ఏదో ఒక క్వశ్చన్ రిపీట్ అవుతూనే ఉంటుంది కాబట్టి ఈ నాలుగిటి మీద ఎక్కువ ఫోకస్ చేయండి. సో నెక్స్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే ఫిఫ్త్ క్వశ్చన్ సీడ్ డార్మన్సీ గురించి ఉంటుంది, ఒక షార్ట్ నోట్స్ ఉంటుంది దీని గురించి, విత్తన సుప్తావస్థ అంటాం, ఇది కూడా చదవండి. అయితే ఈ నాలుగు అయితే చాలా చాలా ఇంపార్టెంట్. సో ఫిఫ్త్ క్వశ్చన్ కూడా చదవండి. సిక్స్త్లో మనకి చాలా చిన్న క్వశ్చన్ అది, ఎందుకంటే ఈ పీజీఎల్ అని చదివితే ఆ క్వశ్చన్ మీకు ఈజీగా అర్థమవుతుంది. సో పెద్ద అంటే క్వశ్చన్ అయితే పెద్ద ఉంటుంది కానీ ఆన్సర్ చాలా చిన్నది ఉంటుంది, అది కూడా మీరు ఒకసారి చెక్ చేసుకోండి. కాబట్టి ఈ చాప్టర్ చాలా తక్కువ క్వశ్చన్స్ కాబట్టి వీటి మీద ఎక్కువగా ఫోకస్ చేయండి. ఈ చాప్టర్ ఏదైతే ఉందో ఈ చాప్టర్ మీద ఏదైతే మనకి sixth plant growth and development and మొక్కల పెరుగుదల అభివృద్ధి సంబంధించి. సో నెక్స్ట్ ఎయిత్ చూద్దాం. నెక్స్ట్ అంటే దీంతో సిక్స్త్ చాప్టర్ వచ్చేసరికి ఏమవుతుందంటే మాక్సిమం యూనిట్ వన్ దీంతో ఇక్కడ కంప్లీట్ అయిపోతుంది. అంటే యూనిట్ వన్లో సిక్స్ సిక్స్ చాప్టర్స్ ఉంటాయి. ఇప్పుడు యూనిట్ టూకి వచ్చేసరికి రెండు ఉంటాయి. మనకి మైక్రోబయాలజీ పాయింట్ ఆఫ్ లో బ్యాక్టీరియా ఒకటి, వైరస్ ఒకటి. బ్యాక్టీరియా నుంచి మాక్సిమం టూ మార్క్స్ కవర్ అవుతున్నాయి, వైరస్ నుంచి ఎయిట్ మార్క్స్ కవర్ అవుతాయి. కాబట్టి వైరస్లో ఉన్నటువంటి వైరస్లో ఏదవుతుందో వైరస్లో ఉన్నటువంటి ఎయిట్ మార్క్స్ ఫోర్ మార్క్స్ కోసం ఏంటంటే మనం చూద్దాం ఇప్పుడు. సో వైరస్ అంటే బ్యాక్టీరియా నుంచి టూ మార్క్స్, వైరస్ నుంచి ఫోర్ మార్క్స్ కవర్ అవుతుంది. కాబట్టి వైరస్లో ఉన్నటువంటి అంటే యూనిట్ టూ ఇది. సో యూనిట్ టూలో ఉన్నటువంటి రెండే రెండు లెసన్లు ఉంటాయి, మైక్రోబయాలజీ, బ్యాక్టీరియా, వైరస్. బ్యాక్టీరియా మనకి two marks, virus four marks. So కాబట్టి ఎయిత్ చాప్టర్లో ఉన్నటువంటి వైరస్లో ఉన్న మోస్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ వస్తుంది. ఇందులో మనకి చాలా ఎక్కువ సార్లు రిపీట్ అవుతున్న క్వశ్చన్స్ రెండు ఉంటాయి. ఆ రెండు ఏంటంటే ఫస్ట్ చూడండి ఇక్కడ second one, explain the structure of T M V. T M V నిర్మాణాన్ని వివరించండి, చాలా చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్. అలాగే దీని తర్వాత చూడండి థర్డ్ క్వశ్చన్ రాసిన ఇక్కడ explain the structure of T E one bacteriophages. So bacteriophage ఏవైతే ఉన్నాయో, టీ సరి సంఖ్య బ్యాక్టీరియోఫాజ్ ఏవైతే ఉన్నాయో వాటి నిర్మాణాన్ని కూడా వివరించమని చెప్పి క్వశ్చన్ ఉంటుంది. ఈ రెండు ఎక్కువగా రిపీట్ అవుతున్న క్వశ్చన్ ఇవి, టీఎంవి ఒకటి, టీ ఈవెన్ బ్యాక్టీరియోఫాజ్ ఒకటి, ఈ రెండు కూడా ఖచ్చితంగా చదవండి. సో నెక్స్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్ ఏంటంటే చూడండి, explain the lytic cycle with reference to certain virus. అంటే కొన్ని వైరస్ సంబంధించి లైటిక్ చక్రాన్ని వివరించండి. ఇది లైఫ్ సైకిల్ సంబంధించి ఉంటుంది కాబట్టి లైటిక్ సైకిల్ అనేది మీరు ఒకసారి కూడా చదవండి. సో దీని ద్వారా ఎక్కువ ప్రయారిటీ ఇవ్వాల్సిన క్వశ్చన్ చూడండి. ఫస్ట్ క్వశ్చన్ ఏమంటుంది, what is I C T V, how are virus name. I C T V అంటే ఏంటి, వైరస్ నామీకరణ చేసే విధానం వివరించండి. ఇది కూడా చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్, ఇది కూడా చూడండి. సో ఫిఫ్త్ వచ్చేసరికి explain the chemical structure of viruses, virus యొక్క రసాయన నిర్మాణం వివరించండి. సో ఈ ఐదు కూడా ఈ వైరస్ సంబంధించినటువంటి ఇంపార్టెంట్ క్వశ్చన్. సో ఈ రెండు చాప్టర్స్ కూడా ఎక్కువ మ్యాక్సిమం ఏవైతే ఇక్కడ ఓవరాల్గా టెన్ క్వశ్చన్స్ అయితే ఇవ్వడం జరిగింది ఈ రెండింటి నుంచి. సో ఈ టెన్ క్వశ్చన్స్ నుంచి ఖచ్చితంగా మనకి టూ ఫోర్ మార్క్స్ అయితే పబ్లిక్ ఎగ్జామ్ వచ్చే ఛాన్స్ ఉంది. దీని నుంచి ఒకటి రావచ్చు, దాని నుంచి ఒకటి రావచ్చు. కాబట్టి మాక్సిమం ఈ ఈ చాప్టర్ పాయింట్ ఆఫ్ అంటే Plant Growth and Development, మొక్కల పెరుగుదల అభివృద్ధికి సంబంధించి ఈ ఐదు క్వశ్చన్లు, అలాగే వైరస్ ఎయిత్ చాప్టర్ సంబంధించి ఈ ఫైవ్ క్వశ్చన్స్ కూడా మీరు ఖచ్చితంగా చదవండి. ఇవి చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్స్. సో ఇది ఈ వీడియో సంబంధించి. ఈ వీడియో మీకు ఎంతకంత హెల్ప్ అవుతుంది నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Thank you very much.